మీరిద్దరు కలిసి పార్టీని ప్రారంభించి ముందుకు తీసుకెళ్లారు.
ఎందుకు వెళ్తాము? ఎందుకు ఎందుకు వెళ్తాము?
ఆ!
అదే అది ఒకటే, ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం, ఇద్దరు కలిసే ఒకటే మంచం మీద పడుకున్నాం, ప్రచారం చేసాం, ఒకటే కంచంలో అన్నం తిన్నాం, అవన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. అతను అతను అల్లుడు కావాలనుకున్నాడు, రామోజీ కావాలనుకుంటున్నాడు, రామోజీ చెప్పింది నిజం అనుకున్నాడు, అటే వెళ్ళిపోయాడు. నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా, నన్ను అడిగావా? నన్ను పిలిచావా?
హ్మ్.
క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంతా చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా? లేదుగా. కానీ నేను ఎట్టగలుగుతాను? నేను గవర్నర్కి ఏం చెప్పాను, మేము అతనికి విత్డ్రా చేస్తున్నాం సపోర్టు, మాకు అవసరంలో ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం.
హ్మ్.
అయితే అతను ఏం చేశాడు, ఆ పిచ్చి గవర్నరు, అతను ఇన్ఎక్స్పీరియన్స్ మ్యాన్, ఢిల్లీ వాళ్ళు మీకే ఇవ్వమంటున్నారు అని నాకు ఫోన్ చేసి, నాకు వద్దండి, ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు, ఆపోజిషన్ లీడర్ కాదంటే అప్పుడు మీరు ఆలోచన చేసుకోండి.
ఆ!
కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని, ఇంకా వాళ్ళు ఇచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, మరి మీకే మిమ్మల్ని పిలవమని ఢిల్లీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి. నాకు వద్దండి, మేము అతనికి మీద సపోర్ట్ విత్డ్రా చేసుకుంటున్నాం, మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఇదే నడుస్తూ ఉంది.
హ్మ్.
సాయంత్రం రెండున్నరకి నా పక్కన చేరిన సన్నాళ్ళు కొంతమంది మంత్రుల వాళ్ళ కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి వీళ్ళంతా గోల్ చేసి దాన్ని తీసుకు తీసుకుపోయారు.
అప్పుడు ఒప్పుకున్నారు మీరు. ఆ!
అది
నెల రోజులున్నారు.
అంతే నేను అప్పటికే ఎత్తుకుపోయారుగా, అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు, చాలామంది ఎత్తుకుపోయి దాచేశారు.
నెల తర్వాత? సో, మీకు అప్పటికి ఇష్టం లేదు. కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
నేను అయిష్టతగానే అయిష్టతగానే అయ్యాను.
ఆ!
ఎవ్రీబడి నోస్ it, అయిష్టతగానే
కానీ ఇది నెల రోజుల తర్వాతన్నా మీకు అనిపియలేదా సార్? అది కంటిన్యూ చేయాలి లేకపోతే దాన్ని ఇంకా మీరు అప్పుడేమన్నా స్ట్రాటజికల్‌గా ఏమన్నా ఆలోచించుంటే అది కంటిన్యూ అయ్యేదేమో కదా!
ఇరుక్కుపోయాను ఇరుక్కుపోయాను బురదలో, ఎట్ట బయటపడతాను?
ఆ!
నా ఎమ్మెల్యేలు చంపేస్తారు, వాడు మంత్రుల కోరికలో ఉన్నారు,
హ్మ్. ఓకే. ఆహా! మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని చంపడానికి రెడీగున్నారా?
అంతేగా చంపుతారుగా, ఆటోమేటిక్గా చంపుతారు,
<chuckles> ఆ! సో, మీరు పక్కకి తప్పుకున్నారు.
అంతేగా, మెదలకుండా ఊరుకోను, వేరే ప్రయత్నాలు.
హ్మ్. ఓకే. ఇప్పుడు జనరల్‌గా అంటే chandrababu Naidu గారు.